ప్రతి ఉదయం నువ్వు జుట్టు దువ్వుకున్నప్పుడు దువ్వెనలో ఒక్కొక్కటిగా విరిగిపడే జుట్టు శబ్దం వినిపిస్తుంది కదా? ఆ శబ్దంతో పాటు నీ గుండె కూడా ఒక్కొక్క ముక్కలైపోతుంది. ఒకప్పుడు దట్టంగా, బలంగా, ప్రాణంతో నిండి ఉన్న జుట్టు ఇప్పుడు ప్రతిరోజూ కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంటే ఇది కేవలం జుట్టు రాలడం మాత్రమే కాదు, ఇది ఒక భయం, ఒక ఆందోళన. నా అందం, నా ఆత్మవిశ్వాసం, నా గుర్తింపు ఒక్కసారిగా నా చేతుల్లోంచి జారిపోతున్నాయేమో అన్న భయం. ఎప్పుడైనా ఆలోచించావా? ఏమైందిలా? వయసు పైకి వచ్చిందా? ఒత్తిడా? నీళ్లు మారాయా? డాక్టర్లు చెప్పే హార్మోన్స్ సమస్య? కాని గుండె మాత్రం నమ్మదు. ఎందుకంటే మందులు మారుతున్నాయి, షాంపూలు మారుతున్నాయి, ఖరీదైన సీరమ్స్ పెట్టాం. కాని ఫలితం అదే పాత కథ. కొన్ని రోజులు కుదటిపడినట్టు, మళ్ళీ జుట్టు కురిసే వర్షం. సత్యమిదే. నీ జుట్టు కేవలం తలపై పెరిగిన ఫైబర్స్ మాత్రమే కాదు, అది నీ శక్తి యొక్క కిరీటం, అది నీ ఓంఫ్ యొక్క మకుటం. అందుకే జుట్టు తగ్గినప్పుడు ఆత్మవిశ్వాసం కూడా కుంగిపోతుంది. ఎందుకంటే జుట్టు దేవికి ఆభరణంగా చెప్పబడింది. దేవి శక్తి యొక్క అతి ఉన్నత స్థానం నీ తల ఎగువ భాగంలోనే ఉంది. దాన్నే సహస్రార చక్రం అంటారు. ఈ చక్రం బలహీనపడినప్పుడు మొదటి ప్రభావం నీ జుట్టుపైనే కనిపిస్తుంది. కాసేపు ఆగు, గమనించు. నువ్వు ఆందోళనగా ఉన్నప్పుడు, బాధపడుతున్నప్పుడు, గొడవ తర్వాత గుండె బరువెక్కినప్పుడు నీ తల చర్మం ఒక్కసారిగా గట్టిగా ముడుచుకుపోయినట్టు అనిపించదా? నరాలు లాగినట్టు ఉంటుంది కదా? ఇదే ఆ శక్తి నీ ఆలోచనలతో పైకి పైకి ఇరుక్కుపోతుంది. ఆ శక్తి జడలదాకా చేరుకోలేకపోతే జుట్టు రాలుతుంది, పలుచనవుతుంది. మన ఋషులు చెప్పారు, స్త్రీ జుట్టు ఆమె ఆలోచనలకు ప్రతిరూపం. మనసు ఎంత స్వతంత్రంగా ఉంటే జుట్టు అంత బలంగా ఉంటుంది. కాని ఏదో ఒక మాట గుండెలో దిగమింగుకుపోతే, ఒత్తిడి ఎక్కువ కాలం మనసుమీద కూర్చుంటే, స్వయంపై అవమానభావం, భయం, అపరాధభావం పేరుకుపోతే ఆ భావనలే జడలను బలహీనపరుస్తాయి. అందుకే జుట్టు రాలడానికి నిజమైన కారణం శరీరం కాదు, హార్మోన్స్ కాదు. నిజమైన కారణం శక్తి యొక్క విచ్ఛిన్నం, భావనల భారం. ఇప్పుడు దీన్ని విజ్ఞాన భాషలో చూద్దాం. మనసు ఒత్తిడిలో ఉన్నప్పుడు శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్ పెరుగుతుంది. అది నెమ్మదిగా తలలోని రక్తనాళాలను సంకుచితం చేస్తుంది. తల చర్మానికి పోషకాలు సరిగా చేరకపోతే జడలు ఎండిపోతాయి. జడలు ఎండిపోతే జుట్టు పలుచనవుతుంది. పలుచనైతే రాలడం ఖాయం.
ఇదంతా నిశ్శబ్దంగా జరుగుతుంది. మొదట రెండు మూడు వెంట్రుకలు, తర్వాత ముఠాళ్లు, తర్వాత అద్దంలో నిలుచొని స్వయంగా ప్రశ్నించుకోవటం, నా జుట్టు మళ్లీ వస్తుందా? ఎక్కడ ఆత్మవిశ్వాసం ఉంటుందో అక్కడ జుట్టు మెరుస్తుంది. ఎక్కడ ఒత్తిడి ఉంటుందో అక్కడ జుట్టు రాలుతుంది. అంటే జుట్టు కేవలం పోషకాలతోనే కాదు, భావనలతోనూ జీవిస్తుంది. నువ్వు దానికి ఎంత ప్రేమ ఇస్తావో అంత శక్తి తిరిగి వస్తుంది. కాని ఆ ప్రేమ తైలం రాస్తే మాత్రమే రాదు. ఆ ప్రేమ మనసు శాంతించడం నుంచి, ఆత్మ సమతుల్యం అవ్వడం నుంచి వస్తుంది. ఎంతోమంది స్త్రీలు అంటారు, నేను బలంగానే ఉన్నాను, నాకు ఏమీ అనిపించదు అని. కాని శరీరం నిజం చెబుతుంది. ప్రతి బాధను, ప్రతి ఆందోళనను, ప్రతి అణిచివేయబడిన కన్నీటిని జడల్లో దాచుకుంటుంది. భారం మితిమీరితే జుట్టురాలి హెచ్చరిక ఇస్తుంది. ఇప్పుడు లోపలి ముడి విప్పు. ఇప్పుడు నీకు నువ్వు వినిపించుకో. ఎప్పుడైనా పూజ చేసిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాత జుట్టు ఒక్కసారిగా చాలా బాగున్నట్టు అనిపించిందా? ఎందుకంటే ఆ క్షణంలో సహస్రార చక్రం మేలుకుంటుంది. శరీరానికి సంకేతం వెళ్తుంది, ఇప్పుడు జడల దాకా శాంతి, శీతలత, పోషణ పంపాలి అని. మొదటి సత్యం ఇదే. జుట్టు రాలడం బయట సమస్య కాదు. ఇది నీ లోపలి కథ. నీలో అసంపూర్ణంగా మిగిలిపోయింది, మాటలుగా రాలేదు, సహనం చేసుకున్నావు, అదంతా నీ జుట్టు తన తలపై మోసుకుంది. కాబట్టి జుట్టును ఆపడం కంటే ముందు బాధను ఆపు. ఇకనుంచి అద్దంలో చూసుకొని జుట్టు తగ్గిపోతోంది అని బాధపడకు. ఇది నీ శరీరం నీకు ఇస్తున్న పిలుపు అని అర్థం చేసుకో. ఇప్పుడు నీకు నువ్వు తేలిక చేసుకునే సమయం, నీకు నువ్వు ప్రేమ ఇచ్చే సమయం. ఎందుకంటే జుట్టు కేవలం అందం మాత్రమే కాదు, అది నీ గుర్తింపుతో పాటు నీ ఆత్మ యొక్క మకుటం కూడా. మకుటం బలహీనపడితే రాణి కూడా ఆందోళన చెందుతుంది. కాని రాణి మకుటాన్ని మళ్లీ మెరిసేలా చేయగలదు. కేవలం దృక్పథం మార్చాలి, ఆలోచన మార్చాలి, తలపై శాంతిశక్తిని మళ్లీ జాగృతం చెయ్యాలి. ఇది సాధ్యమే, చాలా త్వరగా సాధ్యమే. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకున్నావు కదా, జుట్టు రాలడం శరీరం యొక్క పిలుపు కాదని, శక్తి యొక్క పిలుపు అని. ఇక ఆ శక్తిని మళ్లీ జాగృతం చేయాల్సిన సమయం వచ్చేసింది. జుట్టు జడలు మట్టిలాంటివి. మట్టిపై నీళ్లు పోస్తే మాత్రమే చెట్టు పెరగదు. సూర్యకాంతి, గాలి, ప్రేమతో వేసిన ఎరువు కలిసితేనే బలమైన చెట్టు పుడుతుంది. అలాగే జుట్టుకి కేవలం తైలం మాత్రమే కాదు, శక్తి, పోషణ, మనసు శాంతి కావాలి. ఇవన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. ముందు తలచర్మానికి శ్వాస ఇవ్వు. ఒత్తిడి పెరిగినప్పుడు తలచర్మం గట్టిగా బిగుచుకుపోతుంది. ఆ బిగువును విడిపోవాలి. ప్రతి రాత్రి రెండు అరచేతులతో తలను పైకి లేపుతూ మెల్లగా ఒత్తు.
దీన్నే తల విముక్తి అంటారు. ఈ స్పర్శలో ఇరుక్కున్న శక్తి కిందకి జడలదాకా ప్రవహించడం మొదలవుతుంది. మెదడుకి సంకేతం వెళుతుంది, ఇక జడలకు పోషకరక్తం పంపాలి అని. ఇప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన ఆ పురాతన ఉపాయం, రాత్రి పడుకునే ముందు తలజడల్లో రాసే ఆ తైలం. గోమూత్రం కాదు, ఖరీదైన సీరమ్స్ కాదు, సాధారణ శీతల జీవం పోసే తైలం. చల్లగా కాకుండా వేడిగా కాకుండా అరచేతులనికి కొద్దిగా తీసుకొని తల చర్మంలోకి ఇంకించు.
కాని తైలం రాసే ముందు ఒక్క ముఖ్యమైన అడుగు: మనసును శాంతపరచు. మనసు అల్లకల్లోలంగా ఉంటే తైలం కూడా తన శక్తి కోల్పోతుంది. కాబట్టి శ్వాసపై దృష్టి పెట్టు. తలతో ఇలా అనుకో: ఇప్పుడు నేను నీకు శాంతి ఇస్తున్నాను. ఏ తైలం? నారికిళ్ల తైలం చంద్రశక్తిని జాగృతం చేస్తుంది. ఉసిరి జడలకు బలాన్నిస్తుంది. భృంగరాజు జుట్టుకి పునర్జన్మ ఇస్తుంది. ఈ మూడూ కలిస్తే అది కేవలం జుట్టుకి మాత్రమే కాదు, సహస్రార చక్రానికి కూడా శీతలకాంతిని వ్యాపింపచేస్తుంది. అందుకే దీన్ని రాత్రి తైలం అంటారు. రాత్రంతా తల చర్మంలో ఇంకి విరిగిపోయిన శక్తి మార్గాలను కలుపుతుంది. కాని తైలం అర్ధం మాత్రమే. నిజమైన మార్పు మసాజ్లో ఉంది. గుండ్రని చేతి మధ్యభాగంతో మందిర ఘంటలా మెల్లిగా గుండ్రని వృత్తాలు గీస్తూ పూర్తి తలపై ఆ స్పర్శను వ్యాపింపజెయ్యి. ఇది మసాజ్ కాదు, శక్తి ఆహ్వానం. ఈ స్పర్శ మెదడుకు సందేశం పంపుతుంది, ఇక జుట్టుకి జీవన్ వస్తోంది. విజ్ఞానం కూడా ఇదే చెబుతుంది. ఇలాంటి మసాజ్ సెరటోనిన్, ఎండార్ఫిన్స్ పెంచుతుంది, మనసు శాంతిస్తుంది, తల చర్మానికి పూర్తి రక్త ప్రవాహం లభిస్తుంది. అదే జడలను మళ్లీ బలపరిచే పోషణ. సూర్యుడు అస్తమించి చంద్రుడు శీతలకాంతిని విసురుతున్న సమయంలో సహస్రార చక్రం అత్యంత గ్రాహ్య స్థితిలో ఉంటుంది. అందుకే రాత్రిని చికిత్సా సమయం. పడుకునే ముందు ఒక చిన్న మంత్రం తలతో ఇలా అనుకో: నేను నిన్ను విముక్తి చేస్తున్నాను, నిన్ను పోషిస్తున్నాను, నువ్వు నా శక్తివి. ఈ మాటల్లో నమ్మకముంటే ప్రతి అక్షరం జడలదాకా చేరుతుంది. ఇంకో ముఖ్య విషయం, నీ నిద్ర గాఢంగా శాంతంగా ఉండాలి. ఆలస్యంగా స్క్రీన్ చూస్తూ పడుకుంటే చంద్రశక్తి అడ్డుపడుతుంది. కనీసం నిద్రకు అరగంట ముందు కళ్లకు విశ్రాంతి ఇవ్వు. ఇప్పుడు ఆ అతి రహస్య, అతి ప్రభావవంతమైన ఉపాయం. ప్రతి రెండో రోజు కంగీని నిట్టనిలువుగా పెట్టి తలపైన యాభై సార్లు పైకీ కిందికి ఆడించు. ఇది సహస్రారంలో మూసుకుపోయిన శక్తిని తెరుస్తుంది. జడలు జాగృతమవుతాయి. జాగృతమంటే పునర్జన్మ. ఒక స్త్రీ హృదయపూర్వకంగా నవ్వినప్పుడు ఆమె జుట్టు కూడా గాలిలో ఆడుతుంది. ఎందుకంటే ఆ నవ్వులో ఆమె లోపలి దేవత మేలుకొంటుంది. జుట్టుకి ఆ దేవతే కావాలి: శాంతి, స్వీకృతి, ప్రేమ.
చంద్రుడు స్త్రీ ఆత్మకు దర్పణం. పౌర్ణమి రాత్రి జుట్టు ఎంత జీవంతో నిండి ఉంటుందో అమావాస్య రాత్రి అంతే రూక్షంగా అనిపిస్తుంది. అందుకే చంద్రకాంతి ఆహారం. ఆకాశం నిర్మలంగా ఉన్న రాత్రి ఐదు నిమిషాలు చంద్రుణ్ణి చూడు. ఏ కోరికా లేకుండా, ఏ భయం లేకుండా, కేవలం మౌనం, కేవలం నమ్మకం. ఆ కాంతి నీ జుట్టుపై పడుతున్నప్పుడు అది కేవలం కాంతి కాదు, జడల్లోకి ఇంకే శక్తి. చివరి సత్యం, ప్రతి జుట్టుకీ దానికి స్వంత సమయం ఉంటుంది. బీజం మట్టిలో ఉండి ఒకరోజు మొలకెత్తినట్టు ఇప్పుడు రాలుతున్న జుట్టులోపల బీజంగా మిగిలి ఉంది. సరైన శక్తి, సరైన గాలి, సరైన చంద్రకాంతి దొరికితే అవి మళ్లీ పుట్టుకొస్తాయి, ఇంతకంటే దట్టంగా, ఇంతకంటే బలంగా. జుట్టు రాలితే ఏడవాలనిపిస్తే ఏడువు, కన్నీరు తలను తేలిక చేస్తుంది. నవ్వొచ్చినప్పుడు జుట్టుని గాలిలో ఎగరవేయు, ఆనందం జడల్దాకా వెళ్తుంది. జుట్టు రాలడం ఎంతం కాదు, కొత్త ఆరంభానికి సంకేతం. దేవీ మకుటం బలహీనపడడానికి ఎంతకాలం పట్టిందో దాన్ని మళ్లీ మెరిపించడానికి అంతే కాలం పడుతుంది. కాని గుర్తుంచుకో, తన మకుటాన్ని తన శక్తితో మళ్లీ నిలబెట్టిన స్త్రీని ఏ శక్తి ఆపలేదు. జుట్టు కేవలం జుట్టు కాదు, నీ ఉనికి యొక్క కిరణం. దానితో ప్రేమగా ఉండు, అది ప్రేమతోనే తిరిగి వస్తుంది. ఇప్పుడు కాసేపు నిశ్శబ్దంగా ఉండు. నీ శ్వాసను విను. తల యొక్క గుండె గుండెను అనుభవించు. జడలు జీవం పొందుతున్నట్టు ఊహించు. మెల్లిగా కళ్ళు మూసుకో. మనసులో ఈ సంకల్పం చెయ్యి: నా శక్తి నా జడలదాకా చేరుతోంది. నా జుట్టు పునర్జన్మ పొందుతోంది. నేను పూర్ణరాలిని, నేను శాంతి, నేను సౌందర్యం. ఈ సంకల్పం హృదయం నుంచి వచ్చిన రోజు, ఆ రోజు నుంచి నీ జుట్టు యొక్క భవిష్యత్తు మారిపోతుంది. ఎందుకంటే నిజమైన చికిత్స తల నుంచి కాదు, ఆత్మ నుంచి మొదలవుతుంది. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.